ఇక విజయవాడ ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ నెలకొంది. కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి రావడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడుతోంది. సాధారణ శీఘ్ర దర్శన క్యూ లైన్లలో భక్తులు బారులు తీరారు. రద్దీ దృష్ట్యా దేవస్థానం అధికారులు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
లో ఈ రోజు భక్తుల రద్దీ తారాస్థాయికి చేరుకుందనే చెప్పుకోవచ్చు. పొద్దున్న నుండి అంటే తెల్లవారుజాము నుండి భక్తుల రద్దీ క్యూ లైన్ లో అధికంగా ఉంది. అంటే నిన్నటి నుండి అంటే క్రిస్మస్ రోజు నుండి కూడా భక్తుల రద్దీ ఇలాగే ఉందని కూడా ఆలయ అధికారులు తెలపడం జరిగింది. అలాగే భక్తులకు సంబంధించి క్యూ లైన్లు అన్నీ కూడా నిండుగా ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా నిన్న ఏదైతే ఇష్యూ అరైజ్ అయిందో కరెంటుకి సంబంధించి, అంటే కరెంటు కొన్ని కొద్ది క్షణాల వరకు కూడా అమ్మవారి దేవస్థానంలో నిలిపివేయడం వల్ల భక్తులకి అసౌకర్యం కలిగినట్టు కూడా తెలుస్తుంది. అలాగే కరెంటుకి సంబంధించి దాదాపు మూడు పాయింట్ ఎనిమిది కోట్ల బకాయిలు అమ్మవారి దేవస్థానం కానీ అంటే ఎలక్ట్రిసిటీ బోర్డుకి సమర్పించాల్సి ఉంది. కానీ వాళ్ళు సమర్పించిన నేపథ్యంలో అయితే ఇటువంటి అసౌకర్యం భక్తులకు కలిగింది. అయితే ఈ అసౌకర్యానికి భక్తులకు సంబంధించి వెంటనే ఆలయ అధికారులు కూడా జనరేటర్లు తీసుకొచ్చారు. జనరేటర్ల ద్వారా భక్తులకు ఇబ్బంది లేకుండా అయితే చూశారు. ఈ రోజు చూసుకుంటే క్యూ లైన్ లో బారులు తీరిన నేపథ్యం కనిపిస్తుంది. ఘాట్ రోడ్ నుండి కూడా ఇంతే భక్తుల రద్దీ కనిపిస్తుంది. సండే కారణంగా అధికంగా వచ్చారు. అలాగే నిన్న జరిగిన ఇష్యూకి సంబంధించి కూడా చాలా మంది విశ్లేషకులు పలు మార్లు కూడా చెప్తూ ఉన్నారు. అంటే భక్తులకు సంబంధించిన ఇంత పెద్ద దేవస్థానంలో కరెంటు కోత రావడం అనేది కూడా ఒక పెద్ద ఇష్యూగానే పరిగ పరిగణిస్తున్నారు. అంటే ఆ రోజు వందలాది వేలాది మంది వచ్చే దేవస్థానానికి సంబంధించి భక్తులకు సంబంధించి ఎటువంటి అస్వస్థత అసౌకర్యం తీసుకోకుండా ఇలాంటి పనులు ఎలా జరుగుతున్నాయి ఇంద్రకీలాద్రి మీద అని కూడా ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భక్తుల రద్దీ కూడా అంతే ఉండడంతో భక్తుల సౌకర్యాలకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేయాలన్నది కూడా ఆలయ అధికారులే నిర్ణయించాల్సి వచ్చింది. అదేవిధంగా భక్తుల రద్దీకి సంబంధించి కూడా ఈరోజు ఎటువంటి ఏర్పాట్లు చేయకుండా అంటే వారు కొంతవరకు అసౌకర్యం కలుగుతున్నట్టు కూడా చూస్తున్నారు. అంటే క్యూ లైన్ లో భక్తులు వెళ్తూనే ఉన్నారు, కానీ ఘాట్ రోడ్ లో భక్తులు అట్లానే అక్కడే నిలిపివేయడంతో కూడా కొంచెం అసౌకర్యం ఏర్పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కూడా ఆలయ అధికారులు పట్టుదిష్టమైన చర్యలు చేపట్టామని అంటే పోలీసులు బందోబస్తుని కూడా పెట్టడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పవన్ తో బిందు, వైకే న్యూస్, vijayawada.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి మా yktv ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.